ఇదిగో చూడండి, మనం ఇది వెళ్ళేది మొత్తం కూడా ఫారెస్ట్లో ఉన్న ఈ కాలువలో వెళ్తున్నామండి. ఈ కాలువ స్పెషాలిటీ ఏంటంటే, ఈ కాలువ ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా హాయి చెప్తున్నాడు చూడండి. మూడు వందల అరవై అరవై ఐదు రోజులు కూడా ఈ కాలువ వెళ్తుందండి. ఒక్కరోజు కూడా ఎండదండి. ఎండాకాలంలో కూడా అసలు ఎండిపోవడం అనేది ఉండదండి. ఇది కాలువ ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది. అసలు రాళ్ళు చూసారా, నడవలేకపోతున్నాం అనమాట మేము. నడవలేని పరిస్థితిలో ఉంది రాళ్ళు. ఎప్పటి నుంచో ఇదే కాలువలో కొట్టుకుంటూ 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 పోయి అరిగిపోయి ఉన్నాయండి రాళ్ళన్నీ. ఇంకా చూడండి, అసలు చెట్లు పచ్చగా పెద్ద పెద్ద చెట్లు అండి అసలు. అది ఇది చూసారా, వాటర్ చూసారా? ఆ కుర్రోడండి మనల్ని తీసుకెళ్ళింది. ఇగో చూడండి, ఇవన్నీ బ్లూ వాటర్ అనమాట. అసలు ఎంత బాగున్నాయో వాటరు.
చాలా బాగుంది ఇది ఇక్కడ.
ఒకేసారి దూకేయాలనిపించింది నాకు దాంట్లో. ఇంకా ఎలా వెళ్దాం ముందుకి. ఇగో చూసారా, ఇక ఇటు సందులో జంతువులు దాక్కుంటాయంటండి. మనోడు చెప్పాడు, వర్షం వచ్చినప్పుడు అటు ఇటు కొంచెం వాటి కింద ఉంటాయి ఒక్కోసారి అని చెప్పి అంటున్నారు.
ఆ,
కర్ర చూసారా బొంగు, అందుట్లోనే బొంగు చికెన్ చేద్దాం అనుకుంటున్నాం.
బాగా వాటర్ ఫాల్స్ అన్నాంగా.
అందుకోసం అని చెప్పేసి ఆ బొంగు తీసుకున్నామట.
సరే ఏదో ఒకటే.
కుర్రోడికి మంచినీళ్ళు అయినట్టున్నాయి, తాగుతున్నాడు. తాగేసి ప్యాక్ చేస్తున్నాడు. పాపం చాలా దూరం, రెండు కిలోమీటర్ల దాకా మోసాడండి
ఇక్కడ దాకా వచ్చి కాదంతా బద్దకించడం ఎందుకని.
దాన్ని.
వాటర్ చూసారా భలే ఉన్నాయండి బ్లూలా.
వాటర్ మటుకు నాకు బాగా నచ్చాయండి ఇవి. అసలు చాలా థ్రిల్లింగ్గా అనిపించిందండి ఇలా వెళ్తూ ఉంటే. అసలు చూడండి, పాపం రెండు కిలోమీటర్ల నుంచి ఆ మూట మోస్తూనే ఉన్నాడు ఈ రాళ్లల్లో మళ్ళీ. అసలు గ్రేట్ అండి కుర్రోడు, ఈ అడవుల్లో ఉండే కుర్రోడే. చూసారండి వాటర్ ఎలా ఉన్నాయో, రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు అండి. ముందుకెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇప్పుడు మా ప్రయాణం అంతా వాటర్ ఫాల్స్ దగ్గరికి. వాటర్ ఫాల్స్ ఎక్కడైతే కనపడతాయో అక్కడ ఆగి అక్కడ మేము ఇవన్నీ చేసుకుని కొంచెం వాటర్ ఫాల్స్లో ఆడుకుందాం అనుకుంటున్నాం. చూడండి బండరాయి చాలా అసలు మామూలుగా లేదండి అసలు నాకు.
అబ్బో అమ్మా.
వెళ్ళేటప్పుడు నీళ్ళు కాచుకొని బాటిల్లో పోసుకొని వెళ్ళేటట్టులా ఉంది
ఇంకా చాలా దూరం
ఆ,
తాగడానికి.
వెళ్ళాలనుకుంటా, మనోడు తీసుకెళ్తాడు మరి ఎక్కడికో వెళ్తున్నాం అసలు.
అవును.
ఈ ఏరియాని చూస్తుంటే అసలు మామూలు లేదా, డీప్ ఫారెస్ట్లోకి వచ్చేసేవాడిని మేము దాదాపుగా లోపలికి. జంగారెడ్డిగూడెం నుంచి లోపలికండి ఇవి ఫారెస్ట్లు.
చేయి ఖాళీయేనా?
అసలు మామూలుగా లేవండి అసలు ఇది. చూసారా, మేము కూర్చోవడానికి మ్యాట్ కూడా తీసుకెళ్తున్నాం. అది అది చేతిలోది చికెన్ అండి. చికెన్ కాదు అది ఫిష్, ఫిష్ అండి. చికెన్ వేరే ఉంది, అతను పట్టుకున్నాడు. ఇది ఎక్కాలంటే ఇప్పుడు నాకు మామూలుగా ఉండదు అసలు.
వచ్చేసామా? ఓకే.
ఏదో విధంగా దాటేద్దాం. అమ్మో చాలా కష్టంగా ఉందండి ఇది ఎక్కడం.
పదండి పదండి పదండి. ఇంకా అసలు బోల్డ్ అంత ఉంది చూసేది. చూడండి, ఈ ఏరియాల్లో తిరగడం అలవాటు లేకపోతే దొర్లుకుంటూ వెళ్ళిపోవటమే. వాటర్ చూసారా అసలు అంతా ఎలా వెళ్తున్నాయి చూడండి. ఇవి చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు కోసేసి వాటికి ఎలా ఉంది చూడండి ఒకసారి. ఇదిగోండి, అసలు కోసేసి అంత పెద్ద లోతు కన్నాలు పడిపోయినాయి అంటే ఎంత వాటర్ స్పీడ్గా ఎల్లుంటాయండి ఇక్కడ.
అవును.
ఎప్పటి నుంచి వస్తుంది ఇది, కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగా రాయి అరుక్కుంటూ వస్తున్నట్టుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటా ఈ రోజు కుదిరిందండి. ఇలా వెళ్తున్నాం. అసలు వాటర్ మటుకు మామూలు అండి, స్వచ్ఛంగా ఉన్నాయండి వాటరు. ఈ వాటర్ అంట ఎటో ఏ నదుల నుంచో అలా వచ్చేవి కాదంటండి. ఈ వాటర్ కొండలో, కొండలో నుంచి, కొండలు ఆల్రెడీ వర్షాలప్పుడు కానీ లేకపోతే తేమను పీల్చుకొని అవి వాటిలో ఉన్న నీళ్లు ఊట రూపాయన ఒక్కొక్క చుక్క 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 అలాగా చిన్న చిన్న కాలువలో చిన్న చిన్న కాలువల నుంచి ఇలాగా ఒకే కాలువలోకి డిపాజిట్ అవుతాయంటండి. ఇదంతా కొండ వాటర్ అండి, రెయిన్ వాటర్ కాదు. కొండలో నుంచి దిగిన ఊట, ఊటంట. ఇక దగ్గరలోకి వచ్చేసినట్టున్నామండి. ఎందుకంటే వాటర్ ఫాల్స్ చూసారా, ఇంకా దగ్గరలోకి వచ్చేసామండి. వాటర్ ఫాల్స్ కనపడినాయి, ఇంకా దాని దగ్గరికి వెళ్ళడమే లేటు. ఈ వాటర్ని చూడండి, ఇవి చాలా చల్లగా ఉన్నాయండి. అసలు ఇంత ఎండలో కూడా ఇంత చల్లగా ఎలాగా ఉన్నాయా అని ఆలోచిస్తున్నానండి. ఇది అంటే రాళ్లలో నుంచి వస్తున్నాయి కాబట్టి రాయి కూలింగ్ ఉంటుంది కాబట్టి ఇంత చల్లగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అసలు ఈ రాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దూక్కుంటూ వెళ్తుంటే మామూలుగా లేదండి అసలు. ఏదో పెద్ద అడ్వెంచర్ చేస్తున్నట్టే ఉంది. అదిగో జారిపోయానండి ఇక్కడ. కానీ ఏం చేస్తాం, ఇంకా నడవ తప్పదు కదా. ఏదైనా మనం వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళే దగ్గరికి కంపల్సరిగా రిస్క్ తీసుకోవాలి కదండి. ఇంచుమించుగా దగ్గరకు వచ్చేసామండి. అసలు ఏం అడవండి ఇది అసలు. అయ్యండి అక్కడ వాటర్ పడుతున్నాయి చూడండి. అబ్బా మామూలుగా లేదండి అసలు. సరదాగానే వచ్చామండి చూద్దామని, కానీ కొంచెం కష్టంతో కూడుకున్న పనే. కానీ వస్తే మటుకు చాలా ఎంజాయ్ చేయొచ్చండి.
అయి వచ్చేసామండి. ఇక ఇక్కడ ఎవరో చేపలు కూడా పట్టారండి. అదిగోండి వాటర్ ఫాల్స్ కనపడ్డాయి మీకు? అదిగోండి వాటర్ ఫాల్స్, అదిగోండి వాటర్ ఫాల్స్ అండి. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి ఆడుకోబోతున్నాం. నడవడానికి ఇబ్బందిగా ఉందండి, ఎందుకంటే వీడియో తీయటం కూడా చాలా ఇబ్బందిగా ఉండి తీయలేకపోతున్నాను. కింద చూసుకుంటూ నడుచుకుంటూ రావాలి కదా. పెద్ద పెద్ద బండ్లు, చల్లగా ఉందండి ఇక్కడ అసలు ఇంత ఎండలో. అదిగోండి వాటర్ ఫాల్స్ చూసారా? ఎక్కడైతే కంపల్సరిగా మనం జాగ్రత్తగా రావాల్సిందే, ముందు ప్లాన్ చేసుకొని రావాల్సిందే. చూడండి వాటర్ ఫాల్స్.
ఇద్దరే కలిపి ప్రతి దానికి అయ్యే ఉంటున్నాయి ఇక్కడ.
ఆ.
పాసు గీసాలు మొత్తం.
ఏమ్మా. కింద ఈ చేపలు కుడుతున్నాయి వచ్చి.
అవును.
ఎలాగైతే వచ్చేసామండి, చాలా ఎక్సైటింగ్గా ఉంది. అసలు ఇది దిగే లోతేనండి, పెద్ద ఏమీ అంత లోతేం లేదు. చూసాము. ఇక మనం బొంగు చికెన్ ప్రాసెస్ చూసేద్దామండి. స్టార్ట్ చేసేస్తున్నాం చూడండి.
ఇప్పుడు చూపిండి కారం కారం
ఇంకేదో నెక్స్ట్ ఐటమ్ ఏంటో ఉంది వేసేది, అది చూద్దాం ఆగండి అదేం చేస్తున్నారు.
ఉప్పు.
బొంగులే బొంగులు నరకలేదా?
ఎక్కడ ఇటు పసుపు,
ఇక్కడ వాటర్ తాగితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాటర్ బాటిల్ తెచ్చుకున్నామండి. ఇగండి తాక్కుంటూ తాక్కుంటూ వచ్చాము. వచ్చేసరికి చివరికి రెండు మూడు బాటిల్ ఏమో మిగిలాయి. ఇక వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి.
చక్కగా మిక్స్ చేసుకుంటున్నాడండి. ఇంకా ఇంకా మిక్స్ చేసుకున్న దాన్ని ఇంకా బొంగుల్లో వేసేసి ఇక బొంగులు కాలబెట్టడమే నాకు తెలిసి అయితే.
ఈ గ్లాసులు ఏంటని చూస్తున్నారా? ఒకటే రెండు మూడు ఉన్నాయి కదా. ఈ గ్లాసులు చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మీరు అనుకున్నదే. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికోసమే. ఇక తయారు చేయడం అయిపోయిందండి. ఇక దీన్ని బొంగుల్లో వేసుకుని కాల్చి తింటే నా సావిరంగా. ఇక చూడండి, బొంగులు వేసి కొట్టడమే. ఇంకా వేసేద్దాం, బొంగులు తెమ్మన్నాను. ఇంకా బొంగుల్లో వేసేసి శుభ్రంగా తిప్పేసి తినడమేనండి. ఇంకా ఇంకా చూడండి, బొంగులు వేసేద్దాం.
కత్తి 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 అండి, కత్తి కత్తి కొంచెం దూరం పెట్టండి. ఆ.
మంచినీళ్ళు మంచినీళ్ళు
మా వాడు బొంగులు తెచ్చేసాడండి చూడండి. అయిపోండి, ఆ బొంగు నిండా కూర్చేయడమే. ఇంకా
ఉమ్.
నూనె నిమ్మకాయలు
అది కూడా పండిపోయినట్టుంది.
పండిపోయింది. నిమ్మకాయది అడవి నిమ్మ,
ఊరిని
అడవి నిమ్మకాయ ఇక్కడే దొరికింది పక్కనే అడవిలో.
అది అడ్డం తిని అది కత్తి కత్తి ఏంటి రేగులపాడు ఎంత దూరం ఇటు నుంచి?
దగ్గర
దగ్గరేనా? కొండ దిగితే అయ్యానా ఇటా ఉర్రి ఇంకా?
అటు ఎదరికి
నూనె
సూర్యం కాటి వెళ్ళాలి అవతల సైడ్.
ఉమ్.
ఇక ఇది చూడండి, ఎదురు తుక్కు దాన్ని దాని లోపల గొట్టలో చికెన్ వేసేసి ఆ వెదురు ఆకుల్ని దాంట్లో పడిపోకుండా కప్పుతారండి, ఆవిరిపోకుండా లోపల తోసేస్తారు.
బొంగు
చూడండి, మాంసాన్ని లోపల కొంచెం కొంచెం వేస్తారండి. చూడండి, అదిగోండి, అలా కూర్చి ఇలాగా కొంచెం కొడితే అది లోపలికి వెళ్ళిపోయి సర్దుకుంటుంది అనమాట.
రెండు సరిపోతాయా? మనం రెండే తెచ్చాం.
పడుతుంది. సరిపోద్ది.
ఉమ్.
ఇందులో మొత్తం కూర్చేసామండి. ఇక రెండోది తీస్తున్నాం. ఇదిగో రెండో బొంగులో కూడా వేసేస్తున్నామండి. చూడండి, గడ్డి లోపలికి ఎదురాకు పెడుతున్నాడు. అదిగోండి, ఎదురాకు అలా పెట్టేసేస్తాడు లోపలికి.
ఆ బాటిల్ మెల్లగా వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్తే ఎక్కడ దాకా వెళ్తావు? వెళ్ళిపోతే కిందకి
అటే పెట్టే అక్కడ కొన్ని మొక్కలు ఉంచుదామన్నారు, చేపలు పడదాం ఉంచి.
అదే నీళ్ళు ఉంది.
నీళ్ళు కొత్తాయా?
అయినా ముక్కలోనే అక్కడ ముక్క పెట్టాక
ఉమ్, ఉమ్.
చేపలు అవి మన దొరక
దొరకవా?
ఏ దాంట్లో ఖాళీ ఉంది కొంచెం.
చాలా పెట్టి
ఇదిగో ఇక్కడ ఇంతే ఉంది, అది కుక్కటానికి ఉంది.
కాలుద్దామయ్యి.
సరే
పుల్ల పెట్టి గుచ్చి కాలుద్దాం.
మరి అలా ఉండి నాలుగు మొక్కలు చేద్దాం.
ఈ బొంగులో చికెన్ ఎక్కువైపోయిందండి, తీసేస్తున్నాను.
మరి చిన్నగా కట్టేసామంటే
నువ్వు చూడండి, ఈ బొంగులో ఎక్కువైపోయింది, తీసేస్తున్నాము.
రాయి రెడీ అయిపోయింది, అక్కడికి వెళ్ళిపోతారా?
మొత్తం తీసి కింద పెడుతున్నాం చూడండి.
చూడు
దూరం
దూరమా? ఎలా వెళ్ళిపోతామా?
తయారు చేయడం అయిపోయిందండి.
ఎలా వెళ్తే
ఇక హ్యాండ్ వాష్లో ఉన్నాం. ఇక చేతులు కడుక్కుంటున్నాం. చేతులు కడుక్కొని ఇంకా వాటిని ఉడకబెట్టమేనండి బొంగు చికెన్ని. ఇంకా చేప ముక్కలు కూడా ఉన్నాయి, అవి తీసుకెళ్తున్నాడు.
మరి
తీసుకెళ్ళి వాటిని మంట వేసి కాలుస్తాం అనమాట. ఇంకా చేప ముక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా కాలుద్దాం అనుకుంటున్నాం. ఇది సెటప్ చేసామండి. ఈ మంట చేప ముక్కలు కాల్చడానికి బండ పెట్టాము. అక్కడ బొంగు చికెన్ చూడండి, మామిడి కాలు పెడుతున్నాడు. అది బొంగు చికెన్ అండి. ఇక్కడేమో దీని మీద అదిగో చూసారా చేపలు. ఇంకా అలా కాల్చటమే, ఇక మామూలుగా లేదండి అసలు.
చికెన్ కూడా అలా రాయిలో పెట్టేస్తే కాలిపో కాలిపోతుంది వేడికి.
అది మనోళ్ళే మనం.
వేడెక్కింది బండకాయ, దాని మీద ఏదైనా కాల్చేయచ్చు. ఇప్పుడు దా వేడెక్కలేదు కానీ తిరిగి
బొంగు చికెన్. ఈ గ్లాసులకి నాకు ఎటువంటి సంబంధం లేదండి.
గ్లాసులు ఉన్నాయి.
ఈ
గంగడ కనపడతలా, కనపడ్డాడు.
కాలిపోయి అనుకుంటే మావాడు తెగ తిరిగేస్తున్నాడు చూడండి. మామూలుగా లేవండి అసలు.
మళ్ళీ ఇట్లకి తపాళాలు తెచ్చుకోవాలా.
చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది నాకైతే.
గంగడికి వాళ్ళ మంచి ఉపాయం చెప్పినట్టున్నావు.
చూద్దాం కాలిన తర్వాత ఎలా ఉంటాయో టేస్ట్ కూడా చూసి, ఎలా కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో కూడా చూద్దామండి.
ఈసారి నుంచి ఇదేదో ఇక్కడికి చేపలు పట్టుకొని ఎక్కడే కాల్చుకోవచ్చు. కొంచెం ఉప్పు కారం ఉంటే.
కానీ దీనికని పలసగా ఉండాలి రాయి.
ఇది వేడెక్కితే కాగదు మంట తగ్గిన.
చాలా బాగా కాలుతున్నాయండి. ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కానీ ఇదేమో టైం పడుతుంది. చూద్దామండి, మావాడు తెగ్గాలుతున్నాడు కదా, చూద్దాం.
మసాలా ఉంది రాయ్, మసాలా ఉంది రాయ్.
అబ్బాబాబా,
అవి ఇంకా బాగుంటాయి, ఎందుకంటే నిమ్మరసం వేసి వేయంగా అందుకే స్మూత్నెస్ వచ్చింది.
స్మూ స్మూత్గా ఉన్నాయి.
మామూలు ఉండవు అవి. ఇలా తినాలంటే రెండు కేజీలు మూడు కేజీలు కూడా చాలా, మనిషికో కేజీ.
నిమ్మకాయ అందరూ తింటారుగా.
చూడండి, ఒకటి తీసేసాము, రెండోది కూడా పగలగొడుతున్నాడు లోపల చికెన్ తీయడానికి. అది అలా తీయాలంటండి, అది అలాగా కొంచెం పైకి లేపేసి గాడిలా చేసి దాంట్లోంచి లాగారు. ఇందా చూడండి, అలా లాగుతారు. ఇది ఎలాగో చేస్తే తీస్తున్నాడు చూడండి. ఆ పేడు తీసేసి తర్వాత దాన్ని లాగుతాడు అనమాట. రావట్లేదండి, కొంచెం డ్రైగా అయ్యింది కాబట్టి చికెన్ రావట్లేదు అనమాట. వచ్చేసింది చూడండి. ఇంకా దాన్ని తీసేయడమే అండి.
ఏ చాలు చాలు రాలిపోతుంది మొత్తం.
ఇది కూడా దీంట్లో వేసేస్తున్నామండి. ఇది కూడా వేసిన తర్వాత నిమ్మరసం పిండుకొని ఇంకా లాగేసటమండి, మామూలుగా కాదు, కుమ్మేయటమేనండి ఇక.
ఎక్కడో వీడియోలు చేస్తాం కదా, మనం కూడా చేసుకోవాలి అప్పుడప్పుడు. ఓకే
ఆల్రెడీ నిమ్మరసం పిండిని అండి అయ్యి.
ఇంకా బాగుంటాయి.
ఓకే.
ఇంకా దగ్గర.
ఇంకా అవ్వలేదేంటిది?
అయిపోయినాయి, తీసే. లేదా అలా ఉంచేసి తర్వాత వచ్చి
ఓకే ఓకే.
లాస్ట్లో వేద్దాం దెబ్బ.
మనం ఏమైనా ఏమైనా పట్టుకుపోయినాయి అనుకో,
ఇక్కడికే వస్తాయి, వచ్చినా మన దగ్గర కొడతానికి ఏమీ లేవు.
ఇక్కడికేం రా.
ఏ పులో చిరుతో వచ్చిందనుకో స్మెల్ చూసి
నెలలో దిగితే రావుగాయి.
వేసాను ఇందులోకి.